Srinivas గారు, మీరు చూసిందేంటి? ఎందుకంటే ఇంకా పరిస్థితులు చాలా వరస్ట్గా అయిపోయాయి.
అవునండి.
మాజీ ప్రధాని భార్యనే కాల్చేసిన సజీవ దహనం అయిన పరిస్థితి ఉందంటే ఎంత ఘోరంగా ఉందో మనకు అర్థం చేసుకోవచ్చు.
అవును. అవును. అవునండి.
ఇంకా ఆర్థిక మంత్రిని, మరొక విదేశాంగ మంత్రిని అయితే వీధుల్లో వెంబడించి వెంబడించి కొడుతున్న వాతావరణం.
వెంబడించి కొట్టు. అవును. అవును.
దాదాపు సుప్రీంకోర్టు, పార్లమెంటు అన్నీ కూడా దాదాపు స్వాధీనపరుచుకున్నంత క్రియేషన్.
అవును.
అంటే అంతకుముందు బంగ్లాదేశ్లో కూడా యువత తిరగబడ్డారు, శ్రీలంకలో కూడా అదే పరిస్థితి, అలాగే ఇప్పుడు లేటెస్ట్గా నేపాల్లో.
అవును. అవును. ఇప్పుడు నేపాల్లో కూడా Generation Z. So మనకి ఇదంతా కూడా చూస్తాయండి, ఇక్కడ సిస్టమ్ ఫెయిల్యూర్ అండి. డెమోక్రటిక్ డెమోక్రసీ అనేటువంటి చాలా ఘోరంగా ఫెయిల్ అయింది. వాళ్ళు మొదట రాచరిక వ్యవస్థను ఎంచుకున్నారు. ఆ తర్వాత కొత్తగా కాన్స్టిట్యూషన్ తీసుకొస్తాం అనుకున్నారు. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్కి వెళ్ళారండి. ఆ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో వాళ్ళు ఆ తీసుకొచ్చినటువంటి ప్రజాస్వామ్యం అనేటువంటిది సిస్టమ్ సరిగ్గా బిల్డ్ చేసుకోలేదు. ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఉన్నాయి. రెండోది, మనకి ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తున్నటువంటి మీడియా ఏదైతే ఉందో it is very strong. అయితే అంతకుముందు ప్రింట్ మీడియా, డిజిటల్ మీడియా ఏదైతే ఉందో, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క సోషల్ మీడియా ఏదైతే ఉందో దీనికి చాలా వేరియేషన్ అనేటువంటిది ఉంది. కారణం ఏంటంటే ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ అనేటువంటిది అందరికీ కూడా చాలా అందుబాటులోకి వచ్చింది. అవేర్నెస్ అనేటువంటిది బాగా క్రియేట్ అయింది. హ్యూమన్ రైట్స్ అనేటువంటివి బాగా తెలుస్తున్నాయి. డెమోక్రటిక్ వాల్యూస్ అనేటువంటివి బాగా తెలుస్తున్నాయండి. ఇవన్నీ కూడా సోషల్ మీడియా కారణంగా వచ్చింది. ఒకవేళ ఎవరైనా సరే నియంతృత్వంగా ప్రవర్తించినా, ప్రజాస్వామ్యపు విలువలు పాటించకపోయినా, ఈ యువత అనేటువంటిది వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా సోషల్ మీడియాలోనే గడుపుతున్నారు. అందులో కన్స్ట్రక్టివ్ ఉంది, డిస్ట్రక్షన్ ఉంది, రెండు ఉన్నాయండి. ఒక ఒక పక్క నుంచి మనకి చాలా వాల్యూస్ అనేటువంటివి దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. సెక్యులర్ వాల్యూస్ కానీ, డెమోక్రటిక్ వాల్యూస్ కానీ, కాన్స్టిట్యూషనల్ బిల్డప్ కానీ, ఈ అన్ని సిస్టమ్స్ అన్ని కూడా దీని మీద ఆధారపడి నడుస్తుందండి. ఎప్పుడైతే ఇక్కడ లోపం వచ్చిందో ఇది చాలా వేగంగా వెళ్తుంది. యూత్ ఈరోజు రిస్ట్రిక్షన్స్ని మీరు యాక్సెప్ట్ చేసేటువంటి విధంగా లేదు. భారతదేశంలో కూడా మనకి ఇందిరాగాంధీ గారి టైంలో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇదే యూత్ తిరగబాటు చేయడం అనేటువంటి జరిగింది.
అవును.
సో ఈ విధంగా ఇది భారతదేశమా లేకపోతే ఇతర దేశాలు అనేటువంటిది లేదు. ఎక్కడైనా సరే యూత్ని కనుక సప్రెస్ చేస్తే, వాళ్ళ యొక్క హక్కుల్ని కనుక కాలవేస్తే కాలరాస్తే సామాజిక ఉద్యమాలు అనేటువంటివి జరుగుతాయి. వాళ్ళ ఉద్యమాలు అనేటువంటివి వాళ్ళ హక్కులు సాధించడం కోసం చేస్తారండి.
ఓకే.
అయితే ఇక్కడ శ్రీలంకలో కానీ లేకపోతే బంగ్లాదేశ్లో కానీ మన నేపాల్లో కానీ జరిగినటువంటి ఉద్యమ నేపథ్యం కనుక చూస్తే దీని వెనకాల మనకి వెస్టెడ్ ఇంట్రెస్ట్ అనేటువంటి కనిపిస్తుంది.
ఓకే.
చైనా యొక్క హ్యాండ్ ఉంటుంది, అమెరికా యొక్క హ్యాండ్, ఈ రెండు దేశాలకి కూడా వాళ్ళకి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయండి ఈ కంట్రీస్ మీద.
ఓకే.
సహజంగానే ఇవి పేద కంట్రీస్. ఇటు శ్రీలంక ఆర్థిక స్థితి అంతంత మాత్రమే, బంగ్లాదేశ్ అనేటువంటిది కూడా ఇప్పటికీ కూడా సరిదిద్దుకోలేదు దాని యొక్క తప్పులు.
అవును.
అలాగే నేపాల్ పరిస్థితి అంతే. హిందూ దేశంగా ఉన్నటువంటి ఈ యొక్క దేశం సెక్యులర్ దేశంగా మారవలసినటువంటి దేశం. తర్వాత ఏమైంది, అది రిలీజియస్ కంట్రీగా ఉన్నటువంటి సెక్యులర్గా మారడానికి ప్రయత్నించింది.
హ్మ్.
ఆ ప్రజాస్వామ్యంలో కొంచెం విఫలం అయిందండి. విఫలం అయిన తర్వాత నెపోటిజం అనేటువంటి మాట ఏదైతే అన్నారో ఇది యువతకి చాలా కష్టంగా ఉంది.
ఓకే. హ్మ్.
బంధుప్రీతితో చేస్తున్నటువంటి ఆ తప్పుడు పనులు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసేటువంటి స్థితిలో లేరు.
హ్మ్.
అవేర్నెస్ పెరిగింది కాబట్టి ఇది జరగవలసినటువంటిది ఖచ్చితంగా జరిగింది. దీని యొక్క ఇంపాక్ట్ కనుక మనం చూస్తే it is not only just youth unrest, there is a geo political international interference అనేటువంటి దీంట్లో ఉంది.
హ్మ్. హ్మ్.
వెస్టెడ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉందండి. వీళ్ళు ఇందులో మనకి సీక్రెట్ ఏజెన్సీస్ ఏదైతే ఉన్నాయో, ఇటు చైనా సీక్రెట్ ఏజెన్సీ కానీ లేకపోతే అమెరికన్ సీక్రెట్ ఏజెన్సీ కానీ, వీళ్ళందరూ కూడా పనిచేసేటువంటి అవకాశాలు మనకి ఇందులో కనిపిస్తున్నాయండి ఖచ్చితంగా.
అవును. ఓకే. గారు అంటే బంగ్లాదేశు, శ్రీలంక, అలాగే నేపాల్. నేపాల్‌కి చాలా సందర్భాల్లో కష్టకాలంలో మనం ఆదుకున్నాం.
అవును అవును
ఎందుకంటే ఎక్కువగా భూకంపాలు, విపత్తులు ఆ దేశం చూస్తూనే ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రం. ఇక బంగ్లాదేశ్, అసలు బంగ్లాదేశ్ విముక్తికి మనం యుద్ధం చేయాల్సి వచ్చి మన సైనికుల్ని మన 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 నష్టాన్ని మనం ఆర్థికంగా నష్టపోయి చివరికి వాళ్ళ కోసం మన తరపున యుద్ధం చేసి బంగ్లాదేశ్ విముక్తికి బంగ్లాదేశ్ ఏర్పడటానికి మనం కారణమయ్యాం.
ముక్తివాహిని నడిపింది. అవును అవును
అదే బంగ్లాదేశ్ మన మీద తిరగబడిన వాతావరణం.
అవును
అంతకుముందు శ్రీలంక, శ్రీలంకలో అక్కడ పరిస్థితిని సద్దుమణిగించడానికి ఒక శాంతి బృందాన్ని పంపించి మనం ఒక మన మాజీ ప్రధానిని కోల్పోయిన అంత హెల్ప్ చేసాం.
అవునండి, ఐపీకేఎఫ్.
కానీ ఈ మూడు దేశాలు గత కొద్ది రోజులుగా మన పట్ల వ్యవహరించిన తీరు కూడా మనం చూసాం.
అవును
కానీ మూడు దేశాల్లో ఇప్పుడు పరిస్థితులు ఈ విధంగా వచ్చాయి.
అవును
దీన్ని ఎలా చూడాలి?
ఇది ఒక దేశానికి దీర్ఘకాలికమైనటువంటి వ్యూహం లేనప్పుడు ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీలంక అదే తప్పు చేసింది, నేపాల్ అదే తప్పు చేసింది, బంగ్లాదేశ్ అదే తప్పు చేసింది.
ఓకే.
మనం ముక్తివాహిని దళాన్ని నడిపించి బంగ్లాదేశ్ విముక్తికి కారణమయ్యి అక్కడ మనం అశేషమైనటువంటి మానవ వనరులు అలాగే డబ్బు కూడా మనం అక్కడ దుర్వినియోగం చేసుకోవడం అనేటువంటి జరిగింది.
హ్మ్. హ్మ్.
ఐపీకేఎఫ్ దళాలనేమో మనం శ్రీ శ్రీలంక పంపించాం, ఎల్టీటీఈకి ఎగ్నెస్ట్గా ఫైట్ చేసి ఆఖరికి మన దేశ ప్రధాని కూడా చనిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇవన్నీ కూడా మర్చిపోయారు వాళ్ళు.
ఓకే.
మర్చిపోయి ఈ రోజు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడడం కోసం China keep on funding them.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పోర్ట్ల మీద అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని అడ్డు తీసుకుని చైనా కంటిన్యూస్గా వాళ్ళని సపోర్ట్ చేస్తూ వచ్చింది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలి అంటే వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు చైనా చేత బ్లాక్మెయిల్ చేయబడ్డారు.
హ్మ్.
అదే పరిస్థితి బంగ్లాదేశ్లోనూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు.
హ్మ్.
అండ్ పాకిస్తాన్ మళ్ళీ ప్రో పాకిస్తాను, యాంటీ పాకిస్తాన్ ఈ విధంగా మళ్ళీ షిఫ్ట్ అవడం అనేటువంటి జరిగింది. నేపాల్ విషయం దగ్గరికి వచ్చేసరికి అది ఖచ్చితంగా కమ్యూనిస్ట్ ప్రభుత్వం అవ్వడం వలన ఈ చైనా కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ సీక్రెట్ ఏజెన్సీ ఇక్కడ పనిచేస్తూ ఈవెన్ అంబాసిడరే వాళ్ళకి డిక్టేషన్ ఇస్తున్నాడు, ఏం చేయాలి, ఏం స్టేట్మెంట్లు ఇవ్వాలి, గవర్నమెంట్ని ఎలా నడపాలి అనేటువంటిది చైనా సమ్
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. చ నేపాల్లో ఉన్న నేపాల్లో ఉన్న చైనా రాయబారి ఆ ప్రభుత్వానికి సలహా డైరెక్షన్ ఇస్తున్నారు.
ప్రభుత్వానికి సలహా ఇవ్వడం కాదు, Dictation directly.
ఓ Okay.
So ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు లిపియా దొరై విషయంలో కానీ, లిపులేక్ విషయంలో కానీ, కాలాపాని విషయంలో కానీ వీళ్ళు కావాలని చెప్పి మన అండదండలతో బతికినటువంటి వాళ్ళు, మన మీద ఆధారపడినటువంటి వాళ్ళు చైనా చెప్పడం కారణంగా వాళ్ళు ఎదురు తిరగడం అనేటువంటి జరిగిందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే వీళ్ళందరూ కూడా దీర్ఘకాలికంగా ఈ రిజల్ట్ అన్నీ చూసిన తర్వాత వీళ్ళకి అర్థమైంది ఏంటి అంటే, చైనా కానీ అమెరికా కానీ వేరే దేశమైనా సరే సపోర్ట్ చేస్తే వాళ్ళకి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నది, అది దీర్ఘకాలికంగా వాళ్ళకి నష్టమే.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
మనం కన్స్ట్రక్టివ్ రిలేషన్ మనం చూస్తున్నాం, వాళ్ళు డిస్ట్రక్టివ్ రిలేషన్స్ చూస్తున్నారండి.
హ్మ్.
కాబట్టి మన ఇండియా మీద పైచేయి సాధించడం కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మిత్ర దేశాలు ఏదైతే ఉన్నాయో ఆ మిత్ర దేశం పట్ల శత్రుత్వాన్ని వాళ్ళని వీక్ చేస్తూ వాళ్ళ గ్రిప్లోకి తీసుకువెళ్తున్నారు అనేటువంటి ఆ యొక్క మిలిటరీ వ్యూహాన్ని, అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ వ్యూహాన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. వీక్. హ్మ్. హ్మ్. ఓకే.
అర్థం చేసుకుని ఈ పరిస్థితిని గనక మనం అనుకూలంగా మార్చుకుని మన యొక్క డిఫెన్స్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో, మన అంతర్గత భద్రతా సలహాదారులు, వీళ్ళందరూ కూడా డెఫినెట్గా ఆ సిచ్యువేషన్ మనకు అనుకూలంగా మారుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే we are we are having very strong democratic values.
Right.
ఎప్పుడూ కూడా గతంలో లేనంత బలమైనటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విలువలు, అలాగే ఒక నేషనాలిటీ ఫీలింగ్ అనేటువంటిది మనకి ఇక్కడ బిల్డ్ అయిందండి.
హ్మ్.
అది మనం ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా మనం చూసాం.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ సిచ్యువేషను సామాజిక ఉద్యమాలు అనేటువంటివి చాలా వేగంగా విస్తరిస్తూ ఉంటాయి.
అవును.
ఈ నేపాల్లో ఉన్నటువంటి ప్రాబ్లము ఈరోజు మనకి తెలంగాణలో కానీ లేదా ఒక దేశంలో కానీ రాకుండా ఉండాలి అంటే కనుక మనం ప్రోయాక్టివ్గా మనం పనిచేయాలి.
హ్మ్. హ్మ్. రైట్.
యువతని ఎప్పుడు కూడా మనం ఒక పరిమితికి మించి సప్రెస్ చేసినా, వాళ్ళ హక్కులను కోల్పోయేలా చేసినా, మానవ హక్కులు అనేటువంటి నెగ్లెక్ట్ చేసినా ఖచ్చితంగా తిరుగుబాట్లు అనేటువంటివి జరుగుతాయండి.
హ్మ్. రైట్.
కాబట్టి ఇలాంటి situation internal security, external security రెండు కూడా దృష్టిలో పెట్టుకోవాలండి.
okay. హ్మ్. రైట్. మీరన్నట్టు మరి ఇప్పుడు చైనా వస్తుందో లేదో చూడాలి. నేపాల్ విషయంలో ఇప్పటివరకు కనీసం రెస్పాండ్ అవ్వలేదని పుల్లారావు గారు చెప్పారంటే అదే use and throw policy.
యూజ్ అండ్ త్రో అండి, use and అవును అవును
రైట్. మనది అలాగే ఎప్పుడు మనం లేము. మనం ఎప్పుడు కూడా ఒక డెమోక్రటిక్గా ఉన్నాము.
లేదండి లేదు.
ద్వైపాక్షిక పరంగా మనం వేయాల్సిన అడుగులు మనం వేస్తూనే ఉన్నాం. రైట్. మీ అంచనా ఏంటి సార్? ఇంకా కన్క్లూజన్ అవ్వచ్చా, ఎట్లా ఉండొచ్చు అని? అంటే మన
ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్కి అరైజ్ అవ్వడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ పోలీసులు కాల్పు జరగడం, కాల్పుల్లో యువత చనిపోవడం అనేటువంటిది it is a temporary flare up.
అంటే కాల్పులు జరిపి చనిపోయినా కూడా యువత తగ్గలేదు, ఇంకా ఉవ్వెత్తున లేచారు.
తగ్గలేదండి, ఎందుకంటే వాళ్ళ సపరేషన్ సపరేషన్ చాలా ఎక్కువగా ఉంది. అక్కడ నెపోటిజం అనేటువంటిది బయటపడిపోయింది. అక్కడ క్లియర్గా అక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది. కాబట్టి it's definitely a temporary flare up అండి.
రైట్.
ఉద్యమాలు అనేటువంటివి ఎంత ఫాస్ట్గా వస్తాయో అంత ఫాస్ట్గాను తగ్గుతాయి. దాన్ని హ్యాండిల్ చేయవలసినటువంటి విధంగా హ్యాండిల్ చేస్తాయి.
రైట్.
అందుగురించే ఈరోజు ఆయన నేపాలీ ప్రధాని ఏమన్నారు అంటే, ఏదైతే ఈ social Facebook, Twitter and WhatsApp ఈ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో వీటిని అన్నిటి మీద ఉన్నటువంటి నిషేధం ఎత్తివేస్తున్నాము, you can use it అన్నారు. అదొక Positive step.
ఓకే.
అయితే ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే దీన్ని మళ్ళీ ఎంకరేజ్మెంట్గా తీసుకుని వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మోటివేట్ కాకుండా చూసుకోవాలి.
ఓకే.
అలాంటి సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గవర్నమెంట్ అనేటువంటిది ప్రోయాక్టివ్గా పనిచేయాలండి.
ఓకే. రైట్. అంటే బంగ్లాదేశ్లో కూడా అక్కడ ఎవరు ఎందుకైతే ఆందోళన చేశారో దానికి సంబంధించి సుప్రీంకోర్టు కొట్టేసింది, అయినా కూడా ఆందోళన ఆగలేదు.
అవును, ఆగలేదండి, ఆగలేదు.
అదే మీరు అన్నట్టుగా
కానీ ఇక్కడ సొల్యూషన్ దొరికిందండి మనకి.
రైట్ రైట్ చూద్దాం మరి పరిణామాలు ఎలా ఉంటాయి.
ఇక్కడ మనకి
భారత్ అడ్వాంటేజ్గా మార్చుకునే అవకాశం అనేది ఒకటి.
అవును అవును
రెండు, భారత్తో సఖ్యత లేకపోతే మిగతా దేశాలన్నీ యూజ్ అండ్ త్రోగానే వాడుకుంటాయి. కానీ భారత్ మాత్రం ఒక నమ్మకమైన స్నేహితుడిగా ఉంటుంది అనడానికి ఈరోజు నేపాల్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి లైవ్లీ ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది.
ఎప్పటికైనా వాళ్ళు మన మీదే డిపెండ్ అవ్వాలండి ఖచ్చితంగా.
రైట్.